హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? మీలో చాలా మంది చికెన్ పులావ్ recipe అడిగినారు కదండి. ఇన్ని రోజులకి మా హస్బెండ్కి తీరిక దొరికింది చైనీకి. అంటే ఆయన కొంచెం బిజీగా ఉంటాడు కదా, నేను చేసేదానికంటే ఆయన చేసే recipe ఇంకా బాగుంటుంది. అందుకోసమే కొంచెం లేట్ అయింది ఈ వీడియో రానికి. చికెన్ పులావ్లోనే ఇది రొంత స్పెషల్ చికెన్ పులావ్, అంటే జఫ్రానీ చికెన్ పులావ్ అని ఎప్పుడైనా విన్నారా? సాఫ్రాన్తో చేస్తారు అదనమాట. టేస్ట్ మాత్రం అద్దిరిపోద్ది. ఇంకెందుకు ఆలస్యం, recipe చూడండి. మీకు ఎట్లొచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అట్నే వీడియో స్టార్టింగ్లో కొంచెం బ్లూపర్స్ యాడ్ చేశానండి. మీలో చాలా మంది అడిగినారు కదా, బ్లూపర్స్ కూడా చాలా బాగుంటాయి అక్క, యాడ్ చేయండి అన్నారు కదా. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసి డైరెక్ట్ recipe లేకపోవచ్చండి. చెప్పవా? హాయ్ చెప్పవా?
ఓ చెప్పు
వాడు ఆ స్పూన్లే అంటాడా?
చెప్పు, ఇస్తా
వాడొకడు వాడు అడుగుతున్నాడు.
చెప్పు. Sure, you come here. చెప్పు బుజ్జి, చెప్పు బుజ్జి.
బేబీ ఇడిగిరా. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? హోటల్ మేనేజ్మెంట్లో జాయిన్ అయిన తర్వాత ప్రతి ఒక్కరూ నేర్చుకుండే వెరీ బేసిక్ recipe అండి ఇది, చికెన్ పులావ్.
అని చెప్పుకుందాం. 2 పావులు అనమాట.
ఇది పావు అని కాదు, 250 గ్రామ్స్. 250 గ్రామ్స్ అంటే
పావు పావు వస్తుంది.
పావు
కేజీ అటు ఇటు కొంచెం పడికి దగ్గరలో వస్తుంది.
ఏమో అండి, నేను మర్చిపోయా యాక్చువల్గా. పడి అంటే I still remember, 1.5 కేజీని పడి అంటాం అనుకుంటా.
లేదండి, కేజీ 4 పావులు,
పావు అంటే
1.5 కేజీ అనుకుంటా. 1.5 కాదు, కేజీకి ఇంకో 2 ఎక్కువ వచ్చాయి అనుకుంటా.
లేదండి, కిలో అండ్ హాఫ్ వచ్చి ఒక పడి అనుకుంటా, if I'm not wrong. పావు అంటే క్వార్టరా, if I'm not కరెక్ట్గా తెలియదండి.
ఏమో అండి, మాకు అవన్నీ తెలీదు. మా ఊర్లో పావు, అరపావు, పడి, ముప్పావు
సో the recipe ఒక 600 గ్రామ్స్ అండి, 500 to 600 grams, 500 grams సరి. యూజువల్గా 500 గ్రామ్స్ రైస్ తీసుకోండి, వాష్ చేసి వాటర్ పట్టేసి పక్కన వదిలేయండి ఒక 45 to 1 hour, 45 minutes to 1 hour.
అంతే అండి. మన కానీ బియ్యం ఎన్ని తీసుకోవాలి బుజ్జి?
సో రైస్ ఒక 3 కప్స్ తీసుకోండి.
3 కప్స్ రైస్ అండి. నేను
వీటిని మంచిగా 2-3 టైమ్స్ వాష్ చేసి వాటర్ పట్టి కొద్దిసేపు పక్కన సోకింగ్కి పక్కన పెట్టండి. అట్లీస్ట్ let's say ఒక 1 అవర్ మినిమం సోక్ అవ్వాలండి, మీకు ఆ మంచి లెంత్ రావాలంటే.
ఒక గంట అంటండి. ఏంటంటే సూర్యునికి రొంత పాత బియ్యం ఉన్నట్టుండయి, అందుకే ఒక గంట నానబెట్టుకోవాలా. రొంత కొత్త అయితే అరగంట నానబెట్టుకునే సరిపోద్ది అనుకుంటా.
యా, యూజువల్గా రైస్ ఎంత ఎక్కువ సేపు నానబెడితే అంత మంచిగా ఓపెన్ అవుతాయి. అట్లనే రోజులు వారాలు కాదు, అవర్స్. ఓకే ఓకే అండి.
ఓకే అండి, ఈ ఒక 2 మాటలు కడిగి తీసుకొచ్చా.
యా, ఒక 2 టైమ్స్ వాష్ చేసి పక్కన వేసేపచ్చు, పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఒక 2 ఆనియన్స్ తీసుకోండి.
ఉండు, ఈ రైసు రొంచేపు నానబెట్టుకోవాలి.
ఈలోపు ఒక 2 ఆనియన్స్ తీసుకోండి, దాన్ని ఫైన్గా స్లైస్ చేసుకోవాలి.
అట్ట చెబితే ఎట్టర్థమవుతుంది?
నువ్వు చెప్పు బుజ్జి.
అదే అండి, తరుక్కోవాలి అంటే అడ్డంగా కాకుండా నిలువుగా కట్ చేయండి.
ఎలాగో అండి, నాకు మాటలు లేవు దీంట్లో, నేను ఓన్లీ కుకింగ్ చేస్తా, ఈమె వాయిస్ ఓవర్ ఇస్తుంది.
అట్టేం లేదులే, చెప్పు, నీ స్టైల్లో నువ్వు చెప్పు, నా స్టైల్లో నేను చెప్తా.
సో 2 ఆనియన్స్ తీసుకొని ఫైన్ స్లైస్గా తరుక్కోవాలి.
ఆనియన్స్ సన్నగా తరుక్కున్న తర్వాత పొయ్యి మీద ఒక సెరవ పెట్టుకొని దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. దాని తర్వాత ఇందులో ఓల్ గరం మసాలా ఉంటుంది కదండి, దాల్చిన చెక్క, లవంగాలు, యాలుకలు, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, ఇలా మీ దగ్గర ఏముంటే అవి కొంచెం కొంచెంగా వేసుకోవాలి. దాని తర్వాత సాయి జీరా కూడా ఉంటే కొంచెం 1 టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. అవన్నీ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా తరుక్కున్న ఎర్రగడ్డలు ఉంటాయి కదా, అవి వేసుకొని అలాగే ఇందులో 2 లేదా 3 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా వేసుకోవాలి. మీ కారానికి తగినంత వేసుకోండి. మీరు కొంచెం స్పైసీగా చేసుకున్నారంటే ఇంకొకటి ఎక్కువైనా వేసుకోవచ్చు, ఏం కాదు. ఈ మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ. ఎప్పుడు చెప్పే విధంగానే మీకు ఒక రవ్వ బెన్నె వేయగాలంటే రొంత ఉప్పు వేసుకున్నారంటే బెన్నె వేగిపోతాయి అనమాట. దాని తర్వాత 1 table spoon ginger garlic paste వేసుకోవాలి. ఈడ మా హస్బెండ్ ముందే వేసినాడు, ఆ క్లిప్పు తీయడం మర్చిపోయినాడు, అందుకే జస్ట్ చెప్తున్నాను. 1 table spoon ginger garlic paste పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత ఇందులో ఒక మీడియం సైజు టొమాటోకాయ ఉంటుంది కదా, అది చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టొమాటో కూడా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలండి. అంటే ఈ ప్యాన్ కొంచెం అడుగుంటకోకుండా ఉంటుంది కొన్ని నీళ్లు వేసుకున్నారంటే. దాని తర్వాత దీంట్లో తరిగిన కొత్తిమీర, కొంచెం పుదీనా రెండు వాష్ చేసుకొని ఒక పిరికెడు వేసుకోవాలి. ఈ మొత్తాన్ని కొంచెం అటు ఇటు కలిపి కొంచెం కుక్ అయిన తర్వాత దీంట్లో కొంచెం మసాలాలు వేసుకోవాలన్నమాట. ఇందులో మేమైతే 1 టీ స్పూన్ కారం వేసుకుంటున్నాము. మీరు ఒకవేళ కారం ఎక్కువ తినేలాగుంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. తర్వాత 1.5 టీ స్పూను ధనియా పౌడరు, 1 టీ స్పూన్ జీలకర్ర పౌడరు, అట్నే 1 టీ స్పూన్ గరం మసాలా, అట్నే కాల్ టీ స్పూన్ పసుపు, అంటే 1/4 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం 1 టీ స్పూన్ మైన ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ వేసుకుంటాము బియ్యం వేసిన తర్వాత. ఇప్పుడు ఏంటంటే మనం చికెన్ వేసాం కదా, దానికోసం అనేసి కొంచెం వాటర్ వేసుకొని ఈ మసాలా మొత్తం రొంచేపు ఉడకబెట్టుకోవాలి. కొంచెం కుక్ అయిన తర్వాత మంట మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం పెరుగు వేసుకోవాలి. అంటే ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని అది కొంచెం కుక్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, దాన్ని వాష్ చేసుకొని ఇలా వేసుకోవాలి. మేము ఇక్కడ రొంత పెద్ద ముక్కలే తీసుకున్నాము, అంటే బిర్యానీ లాగా ఉంటుంది అనేసి. ఒకవేళ చిన్న పీసెస్ తీసుకున్నా ఏం కాదు. ఇప్పుడు మేము చికెన్కి బట్టేలాగా కూడా ఇంకొంచెం ఉప్పు వేసి దాని తర్వాత 1 టీ స్పూను చికెన్ మసాలా, 1 టీ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకొని ఈ చికెన్ని హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. అంటే ఎందుకంటే చికెన్లో నీళ్ళు ఉంటాయి కదండి, మళ్ళీ బియ్యం వేసినామంటే ఈ నీళ్ళు ఆ నీళ్ళు అంతా కలిపి సంగట్లాగా అవుతుంది. అందుకోసమే ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్ మీద చికెన్ని అలా ఫ్రై చేసినామంటే చికెన్లో ఉండే నీళ్ళన్నీ పోతాయి. దాని తర్వాత మనం బాస్మతి రైసు 3 కప్పులు తీసుకున్నాం కదా, కప్పుకి కప్పున్నర నీళ్ళు అయితే సరిపోయినాయి. అంటే 3 కప్పులు బాస్మతి రైస్కి మేము 4.5 నుంచి 5 కప్పుల మధ్యలో తీసుకున్నాము నీళ్ళు. అంటే రైస్లో కూడా రకాలు ఉంటాయి. కొత్త రైస్ అయితే బెన్నె ఉడుకుతుంది, రొంత పాత రైస్ అయితే రొంత టైం పడుతుంది ఉడకనీకి. మేము తీసుకునే బాస్మతి రైసు కొంచెము పాత దాంట్లో లాగా ఉన్నాయి కాబట్టి మేము కొంచెం ఒక హాఫ్ కప్పు నీళ్ళు ఎక్కువ పోసుకున్నాము. అంటే 3 కప్పులు బాస్మతి రైస్కి 5 కప్పులు నీళ్లు పోసుకున్నాము. నీళ్లు పోసిన తర్వాత ఈ చికెన్ మొత్తాన్ని ఒకసారి కలిదిప్పాలి. కలిదిప్పిన తర్వాత దీంట్లో కొంచెం నెయ్యి వేసుకోవచ్చు. ఈడ మేము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసినాము. నెయ్యి అనేది ఆప్షనల్ అండి, ఒకవేళ తిన్నోళ్ళు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. మనం చేసేది సాఫ్రాన్ చికెన్ పులావ్ కాబట్టి సాఫ్రాన్ అనేది కొంచెం నీళ్ళల్లో వేసుకొని అలా కొద్దిసేపు నానబెట్టుకున్నామంటే సాఫ్రాన్లో ఉండే ఫ్లేవర్ అంతా మంచిగా నీళ్ళల్లోకి వస్తుంది అనమాట. అంటే నార్మల్ పులావ్ అయితే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు, లేదు కొంచెం ఫ్లేవర్గా ఉండాలి అంటే సాఫ్రాన్ పులావ్ మీరు ఎప్పుడైనా తిన్నారా? జఫ్రానీ చికెన్ పులావ్ అనేసి అమ్ముతూ ఉంటారు. అట్లా ఆ ఫ్లేవర్ రావాలంటే రొంత సాఫ్రాన్ వేసుకున్నామంటే మంచిగా ఉంటుంది. ఇది మొత్తము ఇంకా చికెన్లో వేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత ఒకసారి ఉడుకొచ్చేలాగా ఎసురు కాగనీయాలి. ఇట్లా ఎసురు ఉడుకుతా అన్నప్పుడు మనం ఇంకా బియ్యం వేసుకోవాలి. ముందుగా మనము నానబెట్టుకున్నాం కదా బాస్మతి రైసు, అది కొంచెం నీళ్లు లేకోకుండా వడబోసుకొని ఈ బియ్యం అంతా మొత్తం ఆ ఎసురులో పోసుకోవాలి. బాస్మతి రైస్ వేసుకున్నాక దీన్ని కొంచెము డెలికేట్గా తిప్పాలి. అంటే మరీ గట్టి గట్టిగా తిప్పినారంటే ఆ రైస్ ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం డెలికేట్గా అంతా మొత్తం కలిసేలాగా ఒకసారి కలిదిప్పి దీని తర్వాత మీకు సరిపోయమైన ఉప్పు వేసుకోండి. అంటే ఇప్పుడు బియ్యం వేసుకున్నాం కాబట్టి మీరు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని ఏమన్నా ముక్క కొంచెం పడేలాగా ఉంటే వేసుకొని ఇలా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడుకుతా అన్నప్పుడు మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి కలిదిప్పుకోవాలి. ఎందుకంటే మసాలాలు వేసినాం కాబట్టి అడుగంటుతుంది అనమాట, మాడిపోతుంది. తిప్పేటప్పుడు కూడా పై పైన తిప్పడం అంటాం కదండి, డెలికేట్గా తిప్పాలి. అంటే సంగటి తిప్పినట్టు తిప్పినామంటే అది మెత్తగా ఇరిగిపోద్ది అనమాట. అలా మధ్య మధ్యలో ఒకసారి కలిదిప్పుకుంటూ ఇది ఇంకా రైస్ మొత్తం ఉడికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ జీడిపప్పులు అనేవి మా ఆయన ముందు వేయడం మర్చిపోయినాడు, అందుకే దీంట్లో వేచన్నాడు. లేదు అంటే మీరు ఫస్ట్ ఎర్రగడ్డలు వేసారు కదా అప్పుడైనా వేసుకోవచ్చు. జీడిపప్పు కూడా ఆప్షనల్ అండి, ఒకవేళ మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇదిగోండి రైస్ అంతా ఆల్మోస్ట్ 70 నుంచి 80% ఉడికిపోద్ది కదా, ఇంకా మొత్తం ఉడికిపోయింది అనేటప్పుడు ఇంకా దమ్ పెట్టాలి. దమ్ పెట్టేసి ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్ మీద పెట్టండి. ఇంకా స్టీమ్ బయటకు వచ్చింది అనేటట్టుకుంటే దాన్ని మొత్తం కంప్లీట్గా లో ఫ్లేమ్ మీద పెట్టండి. ఒక్కొక్క పొయ్యి మీద ఒక్కొక్క లాగా అవుతుంది కాబట్టి చెప్తున్నాను. దమ్ కోసం ఒక గిన్నె పెట్టి ఏదైనా బరువు పెట్టినారంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా ఫ్లేమింగ్ గురించి చెప్తున్నాను. మంట అనేది ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్ మీద పెట్టి ఆ పొగ పోతా ఉంటుంది కదా, పైకి స్టీమ్ వచ్చా ఉంటుంది. అప్పుడు దాన్ని కంప్లీట్గా లో ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాలు పెట్టాలి. లేదంటే 5 నిమిషాలు హై ఫ్లేము, 5 నిమిషాలు మీడియం ఫ్లేము, 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద పెట్టి దాని తర్వాత రొంచేపు రెస్ట్ ఇవ్వండి. ఒక 15 నుంచి 20 నిమిషాలు రెస్ట్ ఇచ్చినారంటే చూసినారా ఇట్లా పొడి పొడిగా మంచిగా పులావ్ అనేది తయారవుతుంది. అసలు బియ్యం అనేటి అస్సలు ఇరగలే చూడండి, మంచిగా కుక్ అయిపోయింది చికెన్ కానీ రైస్ కానీ అంతా. అసలు ఈ రెసిపీ డీటెయిల్స్ మా హస్బెండ్తోనే చెప్పిద్దాం అనుకున్నానండి. మా ఎబ్బి అస్సలు కుదరలేదు. ఇద్దరం కలిసి చేద్దామనుకుంటే ఆడు ఏడ్చడం స్టార్ట్ చేశాడు, అందుకే మధ్యలో నేను వెళ్ళిపోవాల్సి వచ్చింది. మా హస్బెండ్ ఏంటంటే ఇంకా వాళ్ళు అన్ని రెస్టారెంట్లో చేసిన అలవాట్లు కదండి, గబగబా చేసేసాడనమాట. ఆయనకి ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడం ఇంకా అవన్నీ అంతా తెలిసిందే కదండి, వాళ్ళకంత ఓపిక రాదు. నేను కూడా అందుకే వాయిస్ ఓవర్ ఇస్తాలే చేసేయి అని చెప్తే చేశాడు. నేను ఏమైనా తప్పు చెప్పింటే క్షమించండి, కానీ మెజర్మెంట్స్ అనేటివి అన్నీ ఆయన్ని అడిగి కనుక్కొనే మీకు చెబుతానా, ఏవి తప్పుగా చెప్పలేదు. ఇంకా ఆల్రెడీ మనకు వంటలో ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి ఒకరు అట్నో ఇట్నో మసాలాలు మన ఇంట్లో తినేదానిలాగా అడ్జస్ట్ చేసుకోవడమే అంతే. పులావ్ కూడా బిర్యానీ రేంజ్లో ఉంటుందండి, ఏమాత్రం తగ్గదు టేస్టు, చాలా మంచిగా ఉంటుంది, బెన్నె అయిపోతుంది. అంటే బిర్యానీకి అయితే మనం చికెన్ మ్యారినేట్ చేసుకోవాలి, చాలా ప్రాసెస్ ఉంటుంది కదా. ఇదైతే ఏ మ్యారినేషన్ లేకోకుండా బెన్నె అయిపోతుంది. చాలా టేస్టీగా వచ్చింది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని. అంటే మా ఆయన మామూలుగానే మంచిగా చేస్తాడు, ఇది ఫస్ట్ టైం చేసినాడు అనమాట సాఫ్రాన్ చికెన్ పులావ్ అనేది. ఇంతకుముందు నార్మల్గా చేసేవాడు, బట్ టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన వీడియోలో ఎవరైనా ఫస్ట్ టైం చూసన్నట్టుంటే మీకు ఈ వీడియోలు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you, thank you so much అండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు, బాయ్.